యువతను మభ్యపెట్టి మోసం చేసి రోడ్డున పడేలా చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డిని సరైన గుణపాఠం చెబుతామని తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. స్థానిక ఆనంద్ రీజెన్సీలో తెలుగుదేశం పార్టీలో అనుబంధ సంఘాలు తెలుగు యువత రాష్ట్ర విభాగం, రాజమండ్రి పార్లమెంటు తెలుగు యువత నగర కమిటీలు, టీఎన్ఎస్ఎఫ్ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం ఆదివారం అట్టహాసంగా జరిగింది. తెలుగు యువత రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి తనదైన చమత్కార ధోరణిలో జగన్ ప్రభుత్వంపై వ్యాఖ్యలు చేసి యువతను ఉర్రూతలూగించారు. ఆదిరెడ్డి శ్రీనివాస్ సారథ్యంలో నగరం పసుపుమయమైందన్నారు. రాజమండ్రి గడ్డ ఆదిరెడ్డి అడ్డా అనేందుకు ఇదే తార్కాణమన్నారు. రాష్ట్రంలో టీడీపీ, రాజమండ్రిలో ఆదిరెడ్డి విజయం తథ్యమన్నారు. జగన్ తన అభ్యర్థులను మారుస్తుంటే అధికారం నుంచి దించి ఆయన్నే మార్చేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. వైకాపాను బంగాళాఖాతంలో కలిపేయాలని పిలుపునిచ్చారు. జగన్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రజలు నానా కష్టాలు పడుతున్నారని, మహిళలు, దళితులపై దాడులు అధికమయ్యాయని మండిపడ్డారు. ఇటీవల జగన్ ప్రకటించింది మెగా డీఎస్సీ కాదని దగా డీఎస్సీ అన్నారు. నగర అధ్యక్షులు రెడ్డి మణేశ్వరరావు, వర్రె శ్రీనివాసరావు, నక్కా చిట్టిబాబు, బుడ్డిగ రాధ, మజ్జి రాంబాబు, యాళ్ల ప్రదీప్, మాటూరి సిద్ధార్థ, జనసేన నగర అధ్యక్షుడు వై శ్రీను తదితరులు మాట్లాడారు.
ఇవాళ వైకాపా పాలనలో యువతకు ఉపాధి లేదు, యువతకు ఉద్యోగం లేదు, యువతకు పెళ్లిళ్ళు కాక, యువతకు పెట్టుబడి లేక, యువతకు ఆదాయం లేక, యువతకు ఆసరా లేక, బతుకు భారమై, భవిష్యత్తు అంధకారమై ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఇది నేను చెప్పిన లెక్కలు కాదు, కేంద్ర కార్మిక శాఖ మంత్రి పార్లమెంట్ సాక్షిగా చెప్పినటువంటి లెక్క ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో నిరుద్యోగ శాతం కేవలం నాలుగు శాతం ఉండే. మీ మేనమామ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు పాయింట్ ఆరు శాతానికి పెంచాడు. అయ్యా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు డిఎస్సి వేసి పద్దెనిమిది వేల టీచర్ పోస్టులు భర్తీ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు అవుతున్నా ఒక్క డిఎస్సి కూడా వేయలే. ఆ మెగా డిఎస్సి లేదు, ఈ మధ్య దగా డిఎస్సి మొదలు పెట్టినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఎవరు పబ్లిసిటీ స్టార్? IT corridor తీసుకొస్తానన్నాడు. IT corridor ఏమో కానీ ఈ యొక్క రాజమహేంద్ర సిటీని గంజాయికి అడ్డా కింద మార్చాడు మన ఎంపీ భరత్రామ్. సేవ లేదు చేతకాని వాడు మంగళవారం చూడు అన్నాడట.
ఏమీ చెయ్యలేక సమయం ముగిసింది కాబట్టి ఇప్పుడు వస్తా ఉన్నాయి ఫ్లెక్స్లు. ఔటర్ రింగ్ రోడ్ వేస్తారట రాజమండ్రికి. రింగు లేదు కానీ ఔటర్ రింగ్. మహిళా మనులు మీరు అలాంటి బూతులు మాట్లాడకూడదమ్మా, మీరు బాగా వైలెంట్ అయిపోతున్నారు ఈ మధ్యన. ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు కూడా ఇచ్చేస్తాడట. అరే బాబు, ఇరవై నాలుగు గంటలు వద్దు కానీ పొద్దున్న గంట సాయంత్రం గంట నాణ్యమైన నీరు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, దాన్ని కొనసాగించు చాలు కానీ ఈ సొల్లు హామీలు ఇవ్వవద్దు.
రాష్ట్రం అంతా కూడా పాదయాత్రలు చేస్తూ ప్రజలను మభ్య పెడుతూ ప్రజలకు ముద్దులు పెడుతూ, నేను తండ్రిని కోల్పోయిన బిడ్డని, ఈ రాష్ట్రానికి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి ఊరు వాడ తిరిగినటువంటి అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిపై ఒక్కసారి జాలి చూపించిన పాపానికి ఈ రాష్ట్రం పాతిక ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం సోదరులారా.
ఆయన ఏదైతే యువతను దగా చేస్తూ మోసం చేస్తూ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి చేయకపోవడం, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి చేయకపోవడం, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి తీసుకురాకపోవడం, అలాగే మెగా డిసి అంటూ దగా డిఎస్సిను అదే ప్రకటించడం, ఇలాగ అనేకమైన దొంగ హామీలను గుప్పిస్తూ నిరుద్యోగ భృతిని తొలగించడం, అనేక దొంగ హామీలతో అధికారంలోకి వచ్చి తిరిగి మళ్ళీ సిద్ధం అంటూ ఉన్నారు. ఆయన దేనికి సిద్ధం అంటే తిరిగి ఇంట్లో కూర్చోడానికి సిద్ధమయ్యారు. ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. యువత అందరూ కూడా బాధ్యత తీసుకొని ఆయన ఇంటికి పంపించడానికి మేము అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.